గురుగారు, తులారాశి యొక్క సెప్టెంబర్ మాసం రెండో పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయో తెలియజేస్తారా?
అంటే వీరికి కొంత అంటే సెప్టెంబర్ మాసంలో ప్రారంభం నుంచి వీరికి చాలా మంచి యోగాలు కనబడ్డాయి. అంటే మొదటి పక్షంలో మంచి లాభాలు ఉన్నాయి వీరికి. రెండవ పక్షంలోనే ఒక వారం పర్వాలేదు, మొదటి వారం. ఈ మూడు వారాలు వచ్చినటువంటి ప్రతిఫలాన్ని పోగొట్టుకునేటువంటి స్థితి కనబడుతోంది.
నాలుగో వారంలో
చాలా జాగ్రత్తగా ఉండకపోతే నష్టాన్ని పొందుకుంటారు పూర్తి స్థాయిలో. ధన నష్టం, విద్యా నష్టం, ఉద్యోగ భంగం. ఇంక పోయిన తర్వాత పరువే ఉంటుంది. కాబట్టి అంటే రెండవ పక్షంలో మొదటి వారం చాలా బాగుంది. వచ్చినటువంటి అవకాశం సద్వినియోగం చేసుకోవాలిగా. అటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా మనం నాలుగో వారంలో ఖర్చు ఎక్కువ పెట్టుకొని పనికి మాలిన వ్యక్తులతో పరిహాసంగా మాట్లాడి, ఈ మధ్య ఒకటి ఏంటంటే జుగుప్సాకరణ వీడియోలు ఫోటోలు షేర్ చేసుకోవడం అనేది ఎక్కువైపోయింది. దరిద్రమైనటువంటి ఆలోచన ఎక్కువైపోయి ముఖ్యంగా ఆడపిల్లలు ఎంత దరిద్రం ఉందంటే కుటుంబ పరువు కానీ, తర్వాత మేము తర్వాత బ్లాక్మెయిల్ చేయబడతాము, మా జీవితం నాశనం అయిపోతుంది, నేను ఇక లాస్ట్కి వచ్చేసరికి ప్రాణహాని చేసుకోవాల్సింది అన్నటువంటి జ్ఞానం లేకుండా చదువుకున్న అమ్మాయిలు, చాలా చదువుకున్న అమ్మాయిలు, చదువుకుంటున్న అమ్మాయిలు ఇలాంటి దౌర్భాగ్య స్థితిలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అది నాలుగో అంటే రెండో పక్షం నాలుగో వారంలో మాత్రం రెండో వారం రెండో పక్షం రెండో వారం కొద్దిగా ఇబ్బందికర పరిణామాలు ఉంటాయి. ఇవి దృష్టిలో పెట్టుకోండి. నేనైతే మిమ్మల్ని బెదిరిస్తున్నానో అని చెప్పట్ల. జాతకంలో మన యొక్క ప్రభావం అంటే స్వయంకృతాపరాధాలు ఎక్కువగా ఉన్నాయి యువతలో. స్వయం మగవాడైనా సరే, ఇక్కడ మగవాడికి ప్రమాదం ఏముంటుంది? ప్రమాదం ఏముండదు. ఆడపిల్లకి ప్రమాదమైనటువంటి ఎక్కువగా ఉంటుంది. ఆ విషయాన్ని మర్చిపోకండి అంటా నేను. లేనిపోని అనవసరమైనటువంటి అనర్థాలు తెచ్చుకునే ప్రయత్నం చేయకండి. నాలుగో వారంలో డబ్బు విషయంలో, ఉద్యోగ విషయంలో, విద్యా విషయంలో, బయట ప్రవర్తనలో, తిరిగే విషయంలో, ఎవరితో మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడాలి, ఎవరిని ఆదరించాలి, ఎవరిని ఆదరించకూడదు అనే విషయాన్ని తెలుసుకొని ప్రవర్తిస్తే మీకు అద్భుతం. రెండో వారంలో అంటే మీకు రెండో పక్షంలో రెండో వారంలో అనేక అనర్థాలు ఉన్నాయి కదా. మౌనంగా ఉండండి, చెడ్డవారి స్నేహంగా చేయకండి, దూరంగా ఉండండి వాళ్ళతో, మద్యపాన సేవన చేయకండి, ప్రభుత్వ అధికారులు అధికారులు లంచం తీసుకోకండి, ప్రైవేట్ సెక్టార్లో తగుదనమ్మని రాజీనామా చేయకండి. ఏ ప్రైవేట్ సెక్టార్లో పై అధికారి మొదలు అడుగుతాడు, నీ యొక్క వర్క్ బాగాలేదయ్యా నేర్చుకోమంటాడు. నేర్చుకుంటే ఏమవుతుంది మీకు? మీకు వెంటనే తుర్రుమని కోపం వచ్చేసి వెంటనే రాజీనామా చేసేస్తా. ఎవరి కోసం చేస్తున్నావు నువ్వు? ఈ వారంలో నువ్వు కనుక రాజీనామా చేస్తే మళ్ళీ మూడు నెలల వరకు ఉద్యోగం వచ్చే అవకాశం వాళ్ళకి. సింపుల్. తులారాశి వారికి సెప్టెంబర్ రెండో పక్షంలో రెండో వారంలో కనుక ఉద్యోగానికి రిజైన్ చేస్తే మూడు నెలల వరకు నీకు ఉద్యోగం అనే అవకాశం లేదు, ఎట్టి పరిస్థితులు లేదు. నువ్వు ప్రైమ్ మినిస్టర్ తీసుకొచ్చి లెటర్ పెట్టినా సరే ఉద్యోగం ఇవ్వరు నీకు. అటువంటి దౌర్భాగ్య స్థితి. మరి ఆ స్థితి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనం మౌనంగా ఉండాలి, అంటే జాగ్రత్తగా ఉండాలి. పై అధికారుల ఒత్తిడి కొద్దిగా తల ఉంచుకో, ఒక రెండు రోజులు తల ఉంచుకుంటే పోయేదేముంది, కొమ్ములు ఇరిగిపోతాయేమన్నా. కాబట్టి అలా తల ఉంచుకొని నువ్వు చేయగలిగితే తప్పకుండా నీకు మరి అక్టోబర్ ఫస్ట్ వారంలో మంచి లాభాలు రావచ్చు. ఏదైనా జరగవచ్చు, శుభంగా జరిగే అవకాశాలు ఉంటుంది. ఓర్పు సహనం ఎప్పుడైనా సరే విజయానికి సంకేతం. అది మనం తెలుసుకోగలిగితే అద్భుతమైనటువంటి ప్రయోజనం పొందుకోవచ్చు.
ఎవరికైనా అలాంటి ఇంపాక్టే ఉంటది కదా గురువుగారు. అంటే ఏ రాశి వారికైనా అంటే హ్మ్.
అంటే ఏ రాశి వారికైనా ఇట్లా ఉంటుంది, మీరు అదే అంటా నేను, ఈ రాశి వారికి అటువంటి ప్రభావం ఎక్కువ కనబడుతోంది, మిగతా రాశి వారికి కనబడలేదు కాబట్టి అని చెప్పేసి.
హ్మ్. అంటే తగ్గి ఉండటం, అలాగే ఓర్పుగా ఉండటం అనేది ఏ రాశి వారికైనా వర్తిస్తది కదా అంటున్నా.
అలా ఉంటే జాతకాలు ఒకలాగా ఎందుకుంటాయి? ఇప్పుడు నరేంద్ర మోడీ గారిది వృశ్చిక రాశే, నాది వృశ్చిక రాశే, మీది వృశ్చిక రాశే, కెమెరామెన్ వృశ్చిక రాశే. మరి ఆయన ప్రధానమంత్రి అయ్యాడు, మీరు యాంకర్ అయ్యారు, నేను జ్యోతిష్కుడు అయ్యాను, కెమెరామెన్ ఎందుకు అయ్యారు? అంటే ఒక రాశినంత మాత్రం మనకి అందరూ ఒక అవతరం లేదు కదా. వారి వారి జన్మజాతకం ఉన్నటువంటి అదే అంటున్నాం మేము, సూచించేది అదే.
హ్మ్.
బాబు నీకు రాజయోగం ఉంది, దాన్ని అందుకోవడానికి సరైన ప్రయత్నం చేయటం లేదు నువ్వు, అంతే.
సరైన పాత్‌వే లేదంటారు.
That's that's it. అది ఉంటే నీకు ఏదైనా విజయం, అందరికీ విజయం ఉంటుంది, అందరు ఫస్ట్ ర్యాంకే, అందరూ విన్నర్సే అవుతారు. అది లేకపోవడమే మనలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని కోల్పోవడం, ఆత్మన్యూనత భావాన్ని పెంపొందే ప్రయత్నాలు ఉంటాయి. అలాంటిదే ఈ రాశి వారికి రెండో పక్షంలో రెండో వారంలో చాలా దరిద్రమైనటువంటి ఆలోచనలు, లంచం పుచ్చుకోవడం, ఉద్యోగాన్ని కోల్పోవడం, అనారోగ్యాన్ని తెచ్చుకోవడం, మద్యపాన సేవనం, వాహన ప్రమాదానికి. వీడు తాగి నువ్వు ఎక్కడైనా పడుకో, నాకు అభ్యంతరం లేదు, వీడు కానీ ఆవిడ కానీ నాకు అభ్యంతరం లేదు, తాగి నువ్వు పడుకో, నీ ఇంట్లో నీ ఇంట్లో నీ భార్యను కొడతావా, నీ మొగుడిని కొడతావా, నీ ఇష్టం. కానీ బయటకు వచ్చి ఇంకొకరిని చంపేది అధికారం నీకు లేదుగా. నువ్వు బండి నడుపుతూ ఎక్కడో పాప మూల కూర్చున్న ముసలమ్మనో లేకపోతే కూర్చున్నటువంటి స్టూడెంట్ను కారుతో గుద్ది చంపేస్తావు కను, కానీ అంటే మద్యపాన మత్తులో ఉంటావు నువ్వు, కాబట్టి దానివల్ల నీకు ప్రయోజనం ఏంటి? నాలాంటి వాడు సినిమా తీస్తాడు, దాన్ని సినిమా తీసి దాని గురించి వాడు కొంత కూడా సంపాదిస్తాడు. కానీ చనిపోయిన వాడికి లాభం రాదుగా. కాబట్టి నీలాంటి వాడు చదివి ఎవరైతే మద్యపానం చేసే అలవాటు ఉందో నువ్వు తాగిన ఇంట్లో పడుకో అంటాను. నువ్వు బయటకు వచ్చేటువంటి అధికార అర్హత లేదు నీకు, ఫస్ట్ నీకు అధికారం సంగతి కాదు, అర్హత లేదు నీకు, కాబట్టి జాగ్రత్తగా ఉండని చెప్తాను. నాలాంటి వాడు సూటిగా చెప్తాను. అవతల వాడికి ఇబ్బంది అవుతుంది ఇలా పౌరుషంగా చెప్తారంటే మీరు, అంటే ఇలా పురుష పౌరుషంగా చెప్తేనే వినేవాడు విని వాళ్ళ అమ్మా నాన్న అంటే ఇటువంటి దౌర్భాగ్యుని కన్నటువంటి అమ్మ నాన్నలు వాడిని బయటికి పోకుండా తాళతో కట్టేస్తారు అంతే తప్ప ఇంకోటేం లేదు నాకు. అంటే లేదంటే తల్లిదండ్రులు ఇచ్చిన అలసే కదమ్మా ఇది. ఒక పిల్లవాడు బయట తాగి తిరుగుతున్నాడు పద్దెనిమిది ఏళ్ళ పిల్లాడు అంటే ఎవరి కారణం దానికి? ఒక అమ్మాయి బలాదురుగా తిరుగుతుంది పదకొండింటికి అంటే ఎవరి కారణం దానికి? తల్లిదండ్రులు కాదా? ఇప్పుడు అమ్మాయిలు ఎంతమంది మద్యపాన సేవన చేయట్లేరు, ఎంతమంది అబ్బాయిలతో తిరగట్లేరు వాళ్ళు, ఎంత దారిద్రం మీకెందుకు? ఇప్పుడు మీకు దుర్గం చెరువు దగ్గర మీకు సాయంత్రం పూట నేను చూపిస్తాను మీకు నేను, పదకొండింటి రాత్రి పూటల పొట్టు పొట్టు డ్రెస్ వేసుకున్న అమ్మాయిలు, ఫుల్ ప్యాంట్ వేసుకుని అబ్బాయి, వీళ్ళందరూ కూడా బయట నిల్చుంటారు. మీకు లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీ ఫైవ్కి I will prove that Durgam Cheruvu bridge కింద మీకు లైన్గా మీకు ఐదు ఆరు ఉంటాయి. నేను రాత్రి గృహ ప్రవేశాలకు వెళ్తున్నాను. ఆ వచ్చినప్పుడు ఆ దారిలో దౌర్భాగ్యం ఇదే, పోలీసుల వ్యాన్ ముందర ఉంటుంది, వీళ్ళ వ్యాన్లు వెనుక వీళ్ళ కార్లు ఉంటాయి, వీడు ఓన్ డ్రైవింగ్ కదా, వీళ్ళు ఈ బారోడ్ అంటే వాడు బయట పంపి అందరు లోపల వచ్చాడు, వాడు లెవెన్ థర్టీ క్లోజ్ చేస్తారు, వాడు వీళ్ళు బయట నిలబడతారు. పొట్టి పొట్టి డ్రెస్సులు, తాగుతూ తూలుతూ అసభ్యమైన డ్రెస్సులు వేసుకొని అంత కనబడితే ఎవరు కారణం దానికి? వీడు కారు డ్రైవ్ చేయడు, ముందర పోలీసులు పట్టుకుంటాడు వాడు, పోలీసులు రెడీగా ఉంటాడు, పోలీసు వాడు బ్రీతింగ్ టెస్ట్ చేస్తాడు, లోపల అయితే ఇద్దరు లోపల ఎత్తాడు వాడు. అప్పుడు పేపర్లోకి వస్తుంది కదా, ఇక్కడైతే వాడు చూడడు, నాలాంటి వాడు పోతుంటే చూస్తాడు తప్ప పేపర్లో అందరు చూస్తారు కదా. అలాంటి దౌర్భాగ్యత కారకులు ఎవరు? అదే నువ్వు నాలుగు తన్ని నీ తల్లిదండ్రులు తన్ని నువ్వు ఇంట్లో కూర్చోపెడితే అయిపోయేదిగా. ఎందుకు పంపించాను? ఆడపిల్ల సిగ్గుచరం లేదా మీకు? మగవాడి సిగ్గుచరం లేదా? పద్దెనిమిది ఏళ్ళకి నీకు మద్యపానం ఎందుకురా? పద్దెనిమిది ఏళ్ళకి నీకు సిగరెట్ ఎందుకురా? ఇవి కనీసం కామన్ సెన్స్ లేదా వీళ్ళకి?
ఇది ఇటువంటివి
అంటే అందరూ ఇంట్లో తెలిసేలాగా చేయరు కదా గురుగారు అన్ని.
అంటే అంటే ఒక కూతురు ఏం చేస్తుందో తల్లి తెలుసుకోలేదా, ఒక కొడుకు ఏం చేస్తుందో తండ్రి తెలుసుకోలేడా? అంత దౌర్భాగ్యం మనది. అందుకే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ మంచిది, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ మంచిది. మన ఉదాసీనత, తల్లిదండ్రుల ఉదాసీనత ఏమంటే తిరిగి కొడతారేమో, తిరిగి ఇంకా టెంపర్మెంట్ ఇలాగే చేస్తానని అంటే ఉన్న పరువు పోదు అనుకునే వాళ్ళు కొంతమంది. పోన్లేండి మావాడు డబ్బు ఉంది మాకు వెయ్యి కోట్లు అయ్యి వాడు తిరిగి తాగనివ్వండి, పోలీసులు పట్టుకుంటే ఒక పది కోట్లు ఇచ్చేస్తా వాడే పోలీస్ స్టేషన్ కొనేస్తా నేను అంటాడు ఒక తండ్రి. అలాంటి దౌర్భాగ్యంలో ఉన్నాం మనం. ఇది కలి ప్రభావం. ఇది ఏ తల్లిదండ్రులు చూసుకోలేరు కనీసం.
అంటే మనం దగ్గర డబ్బు ఉంది అని మనం చూపించడం వల్ల మన పిల్లలే కదండి ఇంకా ఎక్కువ చెడిపోతారు. మా నాన్న దగ్గర డబ్బులు ఉన్నాయి ఏమైనా చేస్తాడు అనే తరహాలో వస్తారు.
నేను ఒకటమ్మా ఒకటమ్మా నేనేమంటానంటే చెడిపోతే నీ కొడుకు చెడిపోని, నీ కుటుంబ నాశనం అయిపోయి మాకు సంబంధం లేదు, నీ కుటుంబ నాశనం అయిపోయిన సంబంధం లేదు నాకు, సమాజం నాశనం అయిపోతుంది.
వీడిని చూసి ఇంకొకరు కూడా నేర్చుకుంటారు కదా.
మీరు అనేది వాస్తవం, సమాజం నాశనం అవుతుంది. సమాజంలో వీడు ఒక ఉగ్రవాదిగా తయారవుతాడు, సమాజంలో వీడు చీడపురుగు తయారవుతాడు. కాబట్టి అటువంటి దానికి నీ కుటుంబాన్ని వెలివేయడం తప్ప ఇంకోట్లేదు. నేను కుటుంబాన్ని పూర్తిగా అసలు దేశ బహిష్కరణ చేసేటువంటి ప్రయత్నం, లేదా సఫారీ ఎడాలు సహారీ ఎడాలు వీళ్ళు వదిలేసేయాలి, అంతవరకు ఇంకోట్లేదు. ఇలాంటివి చెప్తాను నేను. అందుకే అన్నా నేను sometimes I will feel myself I'm a radical astrologer.
Okay.
I self myself I feel method I'm radical astrologer. ఇలా చెప్తే కానీ అర్థమవుతుందేమో జనాలకి అనే విషయంలో నేను ప్రత్యేక చూస్తున్నాను కాబట్టి. సరే మీరంటే ఆడపిల్లలు మీరు బయటకు వెళ్ళకపోవచ్చు, కానీ ఇటువంటి సన్నివేశం చూస్తున్నప్పుడు ఆ పొట్టి డ్రెస్సులు ఏంటి, అసభ్యమైనటువంటి ఆ డ్రెస్ ఏంటి, టాప్ ఏంటి, అసలు ఎక్కడున్నావు, అది నా కూతురుతో నేను బయటకు వెళ్తే ఎలా చూపించాలి, నేను ఎలా చూడాలి, నేను ఆలోచించండి. ఇటువంటి స్థితి కనబడుతుంది కాబట్టి మేము కొద్దిగా జాగ్రత్తగా ఉండమనేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి కొద్దిగా ఇటువంటి వాటిలో రెండో వారంలో మీరు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయడం, అనవసరమైనటువంటి విషయాలకు వెళ్ళకపోవడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం, లేనిపోని అనర్థాలకు వెళ్ళకపోవడం వల్ల ప్రయోజనాన్ని పొందుకుంటారు. బట్ మొదటి వారంలో వీరికి ధనలాభం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, విదేశీయానం ఉంది, బంధులాభం ఉంది, సుఖం ఉంది, సంతోషం ఉంది, గొప్ప వ్యక్తులతో పరిచయం ఉంది, ఆనందకరమైన శుభయోగాలు ఉన్నాయి. వ్యాపార పరంగా కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కానీ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ కానీ, సోషల్ మీడియా, జర్నలిస్టుల వారు కానీ అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. తప్పకుండా వీరికి అనుకున్నటువంటి ఆర్థిక ఆనంద శుభ ప్రయోజనాలు పొందుకునేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
ఆ చివరి వారం ఒక్కటి జాగ్రత్తగా ఉంటే సరిపోతుందంట.
వారం అంటే ఏడు రోజులు, ఏడు రోజులు ఏదైనా జరగవచ్చు. అది ఆకాశం భూమి అవ్వచ్చు, భూమి ఆకాశం అవ్వచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే మంచిది. భగవద్గీత పారాయణం తొందరపాటు చేసుకోవడం, భగవద్గీత పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం, లక్ష్మీ గణపతి అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారు కానీ, జ్యోతిష్య పండితులు కానీ, వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కానీ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్ల కానీ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే తప్పకుండా అనుకూలవంతమైన ఈ యొక్క పక్షంలో కూడా శుభము ఆనందకరమైన పొందుకునేటువంటి అవకాశం బలంగా ఉంటాయి. శుభం, ఆనంద సిద్ధిరస్తు.
ధన్యవాదాలు గురుగారు.